అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలకు ఏర్పాట్లు చకచకా కొనసాగుతున్నాయి. ఫిబ్రవరి 2 నుంచి 3 రోజుల పాటు రాష్ట్ర పండుగగా తొలిసారి నిర్వహిస్తున్నారు. లక్షల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉండటంతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు స్థానిక శాసనసభ్యుడు గొండు శంకర్ చెబుతున్నారు. మరింత సమాచారం శ్రీకాకుళం నుంచి మా ప్రతినిధి మహేష్ అందిస్తారు.
మరో 2 రోజుల్లో అరసవల్లి రథసప్తమి వేడుకలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది రాష్ట్ర పండుగగా రథసప్తమి వేడుకలను ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో స్థానిక జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా పెద్ద క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. 2 కిలోమీటర్ల మేర ఈ క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆలయంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందనే విషయాన్ని కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి ఇక్కడ అభివృద్ధి చర్యలు అయితే చేపడుతున్నారు. మనతో మాట్లాడేందుకు స్థానిక శాసనసభ్యుడు గుణశంకర్ ఉన్నారు. సార్, ఏం చెప్తారు?
లక్షలాది మంది భక్తులు ఇక్కడికి రావడం అనేది ఆనవాయితీ. దీనికి సరైన వసతులు లేక ఎప్పటి నుండో ఎంత ప్రాముఖ్యం కలిగినటువంటి అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం ఇలా ఉండిపోయిందని గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు అడిగిన వెంటనే దీన్ని స్టేట్ ఫెస్టివల్గా చేసి దీన్ని 3 రోజులు ఉత్సవాలు చేయమని జీవో జారీ చేయడం జరిగింది. దానికి తగ్గ ఏర్పాట్లు గత నెల రోజులుగా గౌరవ కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కానీ, రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కానీ, అలాగే కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారు అందరూ కలిసి భక్తులకి వీలైనంత దగ్గరకు తీసుకెళ్లి ఎక్కడో 5 కిలోమీటర్లు ఆపేసి ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా వీలైనంత తొందరగా దర్శనాలు చేసి వాళ్ళకి బయటకు పంపించాలి. వాళ్ళకి టాయిలెట్స్ కానీ, అలాగే డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే భోజనాల సదుపాయాలు కానీ ఇవన్నీ కల్పించడానికి మేము అన్ని ఏర్పాట్లు తీసుకుంటున్నాం. అది
నగరంలో కూడా చాలా చూస్తుంటే మార్పులన్నీ కనిపిస్తున్నాయి. రోడ్లన్నీ వెడల్పు చేస్తున్నారు, మధ్యలో ఫౌంటైన్లు వచ్చాయి, మొక్కలన్నీ కూడా.
కొన్ని జంక్షన్స్ డెవలప్ చేసాము. అలాగే రోడ్స్ గొడ్డను ఇంకా వెడల్పు చేసి ఏవైనా ఆక్రమణలు ఉంటే తొలగించాము. అలాగే సెంటర్ లైటింగ్ ఇంకా ఇల్యూమినేషన్ పెంచాం. అదే కాకుండా ఈ 3 రోజుల కోసం పెద్ద ఎత్తున లైటింగ్ గుడికి కానీ అన్ని వీధులకి కట్టడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా దీన్ని చూడాలి, ఎందుకంటే ఈ ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి స్వామి ప్రపంచంలో ఏకైక పూజలు అందుకుంటున్న అతి పురాతనమైనటువంటి సూర్యనారాయణ స్వామి వారు ఇక్కడే వెలవడం ఇది ఇక్కడ గొప్పతనం. సాక్షాత్తు దేవేంద్రుడే ఇక్కడికి వచ్చి దీన్ని స్థాపించాడని దీని తాలూకా హిస్టరీ ఉంది. సో దీంతో పాటుగా మేము ఇక్కడ పర్యాటకం కూడా అలాగే ఆకర్షించడానికి పిలిగ్రిమ్ సెంటర్గా చేయడానికి కోసం ఆ 3 రోజులు హెలికాప్టర్ని టూరిజం హెలికాప్టర్గా పెట్టి పాసింజర్స్కి ఆహ్లాదం కలిగించడం, అలాగే లేజర్ షో ఇక్కడ శ్రీకాకుళం సంస్కృతి సాంప్రదాయాలు గుడి హిస్టరీకి సంబంధించి లేజర్ షో ఒకటి ఇవ్వడం, డే అండ్ నైట్ జంక్షన్ నుండి అరసవల్లి వరకు శ్రీకాకుళంకి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాల కళలకు సంబంధించి పెద్ద శోభాయాత్ర తీసుకురావడం. అదే కాకుండా ఇక్కడ సామూహిక సూర్య నమస్కారాలు 2వ తారీఖున 7 గంటల నుండి 8 గంటలు 80 ఫీట్ రోడ్లో ఒక 5,000 మందితో సూర్య నమస్కారాలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఈ 3 రోజులు చేపట్టడం జరిగింది. ఈసారి రథసప్తమి వేడుకలు అనేది నా భూతో నా భవిష్యత్తు లాగా ఉంటుందనేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
విఐపీలకు అలాగే డోనర్ పాస్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దర్శనాలు జరిగే పరిస్థితి ఉండేది గతంలోని. ఈసారి సాధారణ భక్తులకి ఏమన్నా ఫ్రీగా దర్శనం అయ్యే అవకాశం ఉందా ఏంటి?
ఇప్పుడు ఫ్రీ పాసెస్ తీసేసాం, డోనర్స్కి మాత్రమే ఫ్రీగా ఇస్తాం. డోనర్స్కి కూడా టైం స్లాట్ ఇచ్చాం, 1 గంట నుండి మార్నింగ్ 6 వరకే డోనర్స్ అందరు రావాల్సిందే. విఐపి పాసులను ఇస్తున్నాం, వాళ్ళు 6 గంటల నుండి కొంత టైం ఇస్తాం, ఆ టైంలో వాళ్ళు చేసుకోవాలి. వివిఐపీస్ ఓన్లీ ఎస్పెషల్లీ మరీ ఇంపార్టెంట్ వాళ్ళకే అతి తక్కువ మందికే అలౌ చేసి అది ఒకటి ఇస్తున్నాం. ఇంతకుముందు ఫ్రీ లైన్ ఒక పక్కే ఉండేది, ఇప్పుడు రెండు వైపులు అటు నుండి ఇటు నుండి వచ్చేవాళ్ళు ఒకే దగ్గర తోపులాట కాకుండా రెండు వైపుల నుండి 100 క్యూ లైన్ కూడా రెండు వైపుల నుండి ఇస్తున్నాం. లోపలికి వెళ్ళేసరికి ఈ 100 ఫ్రీ లైన్ కలిసి ఒకే లైన్గా వెళ్ళేది, దానివల్ల చాలా టైట్ అయ్యేది. ఇప్పుడు కూడా 100 ఫ్రీ లైన్ లాస్ట్లో కలిసినప్పుడు కూడా అక్కడ మళ్ళీ రెండుగా ర్యాంపులు అరేంజ్ చేసాం, ఒకటి హైటు ఒకటి డౌన్లో, అంటే ఇలాగ ఒక లైన్ వచ్చి ఇలా దర్శనం అవుద్ది, ఇక పైనుండి ఒకటి వస్తుంది. సో భక్తులు ఇంకా ఈజీగా ఇంకా ఫాస్ట్గా మనకి దర్శనాలు ఈసారి అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇది మొత్తాన్ని గతం కంటే ఘనంగా పండుగ చేస్తామంటున్నారు. సాధారణ భక్తులకు కూడా విఐపి దర్శనం లాగా చేసేందుకు అన్నుగా అన్ని ఏర్పాట్లు చేస్తామని స్థానిక శాసనసభ్యుడు గొండు శంకర్ చెప్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV, Srikakulam నుంచి.